హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చేసాను. ఎప్పటి నుంచో అడుగుతుంది, ఏ లత మురికీలు చేయ అంటుంది. నాకు టైం దొరకట్లేదని చెప్పేస్తున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్కి టైం దొరికేటప్పుడు నాకు దొరకట్లేదు, నాకు టైం దొరికేటప్పుడు మా ఫ్రెండ్కి టైం దొరకట్లేదు. అలాగ అయిపోతుంది. ఇన్ని రోజులు అయిపోయింది, నాకే బాగా తగలలేదు. సరేలే ఈరోజు ఎలాగ టైం ఉందనేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి మా ఫ్రెండ్కి అయితే చెప్పాను, నేను ప్రిపేర్ చేస్తాను, అన్నీ రెడీ పెట్టుండు అని చెప్పాను. నా ఫ్రెండ్ అయితే అన్నీ రెడీ పెట్టుంది వచ్చేటప్పటికి. ఇదిగో నేను వేసుకుంటున్నాను కదా ఒక ప్లేట్లో శనగపిండి పావు కేజీ వేసుకుంటే అర కేజీ బియ్యం పిండి వేసుకుంటున్నాను. మన ఇష్టము, రెండు బరాబరంగా వేసుకోవచ్చు. అంటే శనగపిండి అర కేజీ వేయచ్చు, బియ్యం పిండి అర కేజీ వేసుకోవచ్చు. కొంతమంది శనగపిండితోనే చేస్తారు, కొంతమంది బియ్యం పిండితో చేస్తారు. అంత బాగుండదు ఒట్టి బియ్యం పిండితో చేస్తే. కాబట్టి నేను రెండు పిండ్లు మిక్స్ చేసుకొని చేసుకుంటుంటాను. ఇప్పుడు కారం వేసుకుంటున్నాం కదా, సరిపడ కారం, ఎవరికి ఎంత తినాలనిపిస్తే అంత కారం వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని డాల్డా అన్నీ వేసుకొని కలుపుకోవచ్చు. అప్పటి వరకు అయితే మేము ఆయిల్ పెట్టుకుంటున్నాము స్టవ్ మీద, ఎందుకంటే వేడి అయినప్పటికీ ఇది రెడీ చేసుకోవచ్చు అనేసి. ఇప్పుడు రెడీ అయిపోయింది, చూసారు కదా. పిండి కలిపేటప్పుడు ఆయిల్ అయినా లేకపోతే గీ అయినా డాల్డా అయినా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, అజ్వైన్ వేసుకోవాలి. అజ్వైన్ అంటే వాము. నా ఫ్రెండ్ వీడియో తీస్తుంది కాబట్టి బాగా తీయలేకపోతుంది, అందుకే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు చిన్న చిన్న బౌల్లాగా చేసుకుంటున్నాను, ఎందుకంటే అప్పటికప్పుడు ఒక్కొక్క బౌల్ లాంటిది పెట్టేసి మనం మురికి చేసుకోవచ్చు అనేసి మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఒక్కొక్కటి మురికీలు వేసుకోవాలి. మనకి ఎంత చిన్న సైజు కన్నా చిన్న సైజు, పెద్ద సైజు కన్నా పెద్ద సైజు, మన ఇష్టం వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఎప్పుడు ఇవి స్టోర్ చేసి ఉంచుంటాను. గెస్ట్లు ఎప్పుడూ వస్తూనే ఉంటారు కదా, అప్పుడు వచ్చిన వెంటనే మనం ఇచ్చే అంటే ఒక ప్లేట్లో వేసి ఇచ్చేస్తే వాళ్ళకి బాగా బాగుంటుంది కదా, మనకి బాగుంటుంది. అప్పటికప్పుడు ఎట్లా అయిపోయినా ఇలాగ స్టోర్ చేసి ఉంచున్నాం అనుకో, గెస్ట్లకి ఇచ్చేవచ్చు వచ్చిన వెంటనే. చూసారు కదా ఎంత మంచి కలర్ వస్తుంది. ఒట్టి బియ్యం పిండితో చేస్తే అంత బాగుండదు. నేను ఇప్పుడు ఒక సైడు ఫ్రై అవుతున్నాయి కదా మురికీలు, ఇంకో సైడు రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కాబట్టి మనం తీసిన వెంటనే మళ్ళీ ఇవి కూడా వెంటనే వేసేవచ్చు అనేసి నేను రెడీ చేసుకుంటున్నాను. మన ఊళ్ళో అయితే పండుగలకి పబ్బములకి చేసుకుంటారు, అంటే మురికీలు, అరిసెలు, పొంగళ్ళు లాంటివి. మనకి అంత సిటీల్లో ఎప్పుడు పడితే అప్పుడే చేసుకుంటుంటాం కదా. మా ఫ్రెండ్ ఎప్పుడూ చేయడం రాదు లేకపోతే నేను బయట కొనుక్కుంటుంటాను, ఒక్కరోజుకి ఆ ప్యాకెట్ మొత్తం అయిపోతుంటుంది అనేసి అంటుంటుంది. నేను తిడుతుంటాను, ఎందుకు కొనుక్కోవడము, మేము ఉన్నాము కదా చేసి పెడతాంలే, నువ్వు ఎప్పుడు అలా కొనొద్దు అని చెప్తుంటాను.
అందుకోసం ఈరోజు అయితే అన్నీ రెడీ చేసింది. నేనైతే చేసి పెట్టేశాను. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి. మీరు పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేయకపోతే మాత్రం బాగా రాదండి. మంచిగా ఆయిల్ అయినా డాల్డా అయినా గీ అయినా వేసుకుని కలుపుకుంటేనే ఎంత మంచి కలర్ వస్తుంది. లేకపోతే అస్సలు కలర్ బాగా రాదు, మాడిపోతుంది, అస్సలు బాగుండదు. ఇంతేనండి, ఇంకేం లేదు. మీకు నచ్చితే చేసుకో.